అంటే నీ ఆలోచన అలాగే ఉంటుంది, నువ్వు మారడానికి ప్రయత్నించు. ఏంటి దీంట్లో ఒకసారి మీరు ప్రొలాంగ్ చేసి మాట్లాడండి దానికి. దాన్ని ఎక్స్టెండ్ చేయండి.
మళ్ళీ చెప్పు.
పెద్దలు చెప్పింది ఏంటంటే, నువ్వు దేనికి మారడానికి ప్రయత్నించొద్దు, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నువ్వు అలాగే ఉండు, నువ్వు ఏ పని చేసినా అలాగే చెయ్యి.
ఇది అంత ఆషమాషి విషయం కాదు అది మీరు చెప్పేది.
అదే కదా!
ఇది చాలామంది పెద్దలు ఆధ్యాత్మికవేత్తలు చెప్పింది విన్నాను.
ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితి అన్నది నీకు at least couple of years పడుతుంది నీ స్థితి ఎందుకు కనుక్కోవడానికి. ఎందుకంటే అన్ని స్థితులు నీవే అనిపిస్తుంది కదా.
అవును.
ఏది నీ ఒరిజినల్ స్థితి అని తెలుసుకోవడానికే మనం సాధన చేసేదంతా. ఒక్కసారి ఇది నా ఎగ్జాంపుల్, ఇది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టని నీకు ఒక వస్తువు ఇచ్చాను. ఇక్కడ పెట్టిందా అక్కడ పెట్టినట్టే, అక్కడ పెడితే అక్కడ పెట్టినట్టు, అట్లా అన్ని స్థితులు దానికి యాప్ట్ అవుతాయి. ఇప్పుడు ఫిక్స్ అవ్వాల్సింది ఎవడు? ఇది ఇక్కడే, ఇక మీద జరిపేది లేదు.
పెట్టేవాళ్ళు.
ఇది ఫిక్స్ అయిన తర్వాత దీన్ని జరపకుండా చూడడానికి ఎరుక అవసరమైంది.
అంటే ఫస్ట్ వస్తువు కాదు, మన బిహేవియర్ కావచ్చు ఏదైనా.
ఏదైనా మీరు ఫిక్స్ అవ్వాల్సిందే. ఫిక్స్ అవ్వకుండా మన జీవితం అసలు ముందుకెళ్ళదు. మీరు ఏకాంతంగా అడవిలో ఉంటే ఏ ఫిక్సేషన్ అక్కర్లేదు. అక్కడ మీరు ఒక చెట్టు మీద కాలేసి పడుకున్నా కూడా ఎవడేమనడు. అదే అప్పుడే మన ఎవరన్నా ప్రవచనకర్త వచ్చాడు అనుకో, అది ఎవరో తెలుసారా, చెట్టు మీద ఎవరైనా కాలేసేది ఎవరు అంటే స్టార్ట్ అవుతుంది లొల్లి. సో మనం గుంపులోకి వస్తున్న కొద్దీ చాలా విషయాలు తెలుసుకోవాలి. వాటన్నిటి మధ్యన మన స్థితి చెడకుండా చూసుకోవాలి మనందరం, తప్పదు,
అది ఏకాంతంలో ఉన్నప్పుడు మన స్థితి అట్లాగే ఉంటుంది. గుంపులోకొచ్చినప్పుడు మాత్రం ఆ!
చెడిపోతుంది. అందుకే గుంపులోకి వచ్చిన చెడకూడదంటే ఫస్ట్ నీ ఒరిజినల్ స్టేట్ నీకు తెలియాలి.
అది అంటున్నాను. హ్మ్.
ఆ ఒరిజినల్ స్టేటస్ స్థితి యొక్క స్టేటస్ కోని చెడకుండా చూసేది ఎరుక. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, మెడలో దండేసుకున్నారు, అది మీది, అందుకని ఫిక్స్ అయింది. ఇప్పుడు మీరు పెళ్ళికి వెళ్ళండి, డ్యాన్స్ చేయండి, ఇది చెడకుండా చూసుకుంటారా లేదా? దాని కింద బిళ్ళ ఉంటుంది, దాన్ని ఏమంటారు? దాన్ని
లాకెట్.
లేకపోతే
లాకెట్. అది వెనక ఎప్పుడన్నా పడ్డా మీరేమో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు కదా, ఇదే ఎరుక అంటే.
అవును.
అది ఎలా ఉండాలో అలా నిరంతరం ఉంచుతూ డ్యాన్స్ చేస్తారు, వంట చేస్తారు, సర్వ్ చేస్తారు, అవసరమైతే ఏడ్చుకుంటూ పెళ్లి కూతుర్ని పంపిస్తారు. ఎవ్రీథింగ్ హ్యాపెన్స్, కానీ లాకెట్ అక్కడే ఉండాలి. ఒక్కసారి కూడా మనకి వెనక లాకెట్ ఉండి మాట్లాడడం మనం, అది ఎట్లా గుర్తుంటుంది?
అవును.
ఏ పని ఆగట్లేదు. ఇప్పుడు ఆ లాకెట్ తీసేసి మీ ఒరిజినల్ స్టేట్ ఏంది అసలు? సో ఓవరాల్గా అన్ని ఆధ్యాత్మిక శాస్త్రాలు చెప్తున్న ఒరిజినల్ స్టేట్ ఏంటంటే no identity state is your original state. మిగతా స్టేట్స్ అన్ని అబద్ధాలే. నేను డాక్టర్ అబద్ధం, నేను ఇంజనీర్ అబద్ధం, నేను గృహిణి అబద్ధం, నేను భర్త అబద్ధం, నేను ఒక సంఘ సంస్కర్త అబద్ధం. ఇవన్నీ ఈ లాకెట్ పట్టుకొని చేసే పనులు లాంటివి. ఆ లాకెట్ ఏంది? You are nobody.
హ్మ్.
నేను ఒక అనామకుణ్ణి, నాకు నామరూపాలు లేవు, నా పేరు నాది కాదు, అందరు పిలిస్తే అట్లా అనిపిస్తుంది నాకు. ఈ ఇంట్లో ఉంటున్నా కానీ ఉపయోగించుకుంటున్నా కానీ ఇల్లు నాది కాదు, డాక్యుమెంట్స్ మీద నాదే ఉంది పేరు, అయినా సరే నాది కాదు అది. ఒకవేళ ఇల్లు హఠాత్తుగా భూకంపంలో పోయినా మనం పోయినా నేనేం పట్టించుకోను.
మనం బోయినా.
ఇది 100% నీకు తెలిసినప్పుడు then there is no disturbance at all.
Yeah! At a time mind నాలుగు నాలుగు వైపులా వెళ్తుంది. ఒక పక్కన పట్టుకుంటాం, ఒక పక్కన మాట్లాడుతున్నాం, ఒక పక్కన ఇంకోటి ఏదో చేస్తున్నాం అంటే ముఖ్యమైనది.
కానీ ముఖ్యం అదే, మనం ఎగ్జాంపుల్ చెప్పినా ముఖ్యం అది.
పట్టుకోవడం జాగ్రత్త. అదే అదే got it.
ఇంకా నేను యాక్చువల్లీ వేరే ఎగ్జాంపుల్ ఇస్తా పైటది. ఎవడు అన్నాడు ఊరికే మీకు పైట గురించి ఎందుకంటే అని అంటున్నాడు ఒకడు. వాడు ఎగ్జాంపుల్ పట్టుకోవట్లేదు, వాడు పైటను పట్టుకున్నాడు. అది మోర్ యాప్ట్ అని నేను చెప్పాను.
అదే.
మరి మగవాళ్ళకి ఏముండదు అన్నాడు, నువ్వు చీర కట్టుకో అని చెప్పాను వాడికి. నా ఉద్దేశం ఎగ్జాంపుల్ రా డాడీ, ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్గా చూడు, దాంట్లో శృంగార భావన ఏడ కనిపిస్తుంది నాకు అర్థం కాలేదు. అందుకని లాకెట్ ఎగ్జాంపుల్ పట్టుకున్నాను. అట్లా
<laughs>
అది పైట అన్నది extreme Perfect example.
Yeah! Yeah!
అది whatever it may be, అది ఎప్పుడు జారకుండా ఉంటుంది అంతే. అది వడ్డిస్తుంటే దానికి తగ్గట్టు పైట సరి చేయబడుతుంది, డ్యాన్స్ చేసావా నడుముకు చుట్టబడుతుంది.
అది మా జనరేషన్ వరకు ఉండిందిలెండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి లేదు.
అని నేను చెప్పేది ఆ జనరేషన్ వాళ్ళకి అనుకుంది, వాళ్ళకు ఉపయోగపడుతుంది అట్లీస్ట్.
ఈ జనరేషన్ వాళ్ళు లేరసలు.
ఎగ్జాంపుల్ లాకెట్ ఎగ్జాంపుల్ అయితే ఏ జనరేషన్
లాకెట్ అయితే పర్ఫెక్ట్‌గా ఉంది.
అన్ని జనరేషన్స్‌కి.
పర్ఫెక్ట్ అట్లా
అన్ని మీరింక అసలు సరి
అసలు
సరిపోతుంది.
చేసుకోక్కర్లేదు.
వెంటనే ఇప్పుడు ఏడుతున్నా సరే ఫస్ట్.
నో కాంట్రోవర్సీ.
ఇప్పుడు ఆ లాకెట్ ప్లేస్లో మీ యొక్క న్యాచురల్ బ్రెత్, ఏది న్యాచురల్ బ్రెత్ అంటే మీరు నిద్ర నుంచి లేచినప్పుడు మీకుండే బ్రెత్.
హ్మ్.
మీకు నిద్రలో ఉన్నప్పుడు తెలియదు, నిద్ర నుంచి లేచిన ఫస్ట్ మూమెంట్ మీరు అనుభవిస్తున్న బ్రెత్ని ఒక 5 నిమిషాలు చూస్తే ఆ యొక్క మోడరేట్ స్పీడ్ ఉన్న బ్రెత్ మీ న్యాచురల్ బ్రెత్, ఎగ్జిస్టెన్షియల్ బ్రెత్ అన్నారు దాన్ని. ఇప్పుడు లాకెట్ ప్లేస్లో దాన్ని పెట్టండి, ఏమన్నా చేయండి, ఈ బ్రెత్ డిస్టర్బ్ కాకుండా చూడండి.
అప్పుడు ఆ ఆలోచన కూడా చాలా స్థిరంగా ఉంటుంది.
అసలు ఏం మీకు మీ ఎగ్జిస్టెన్సే పీకుతుంది.
అవును.
మీరు ఇలా కొంతకాలం ఉంటే you don't feel as if you are existing, మీకు అసలు అది ఏమి ఉండదు, అన్ని
హ్మ్. నాకొకటి అనిపిస్తుంది. ఏదైనా ఒక ఆలోచనొస్తే 2 రకాలుగా వస్తుంది. అంటే ఏదైనా ఒక నిద్ర లేవడమే అనుకోండి. మనం ఇన్ని గంటలు నిద్ర లేవాలనుకున్నాం. 6 గంటలకు అలారం మోగుతుంది. మైండ్ ఏమో వద్దు పర్వాలా కొంతసేపు పడుకో అంటుంది.
పడుకో అంటది.
సబ్‌కాన్షియస్ మైండ్ ఏమో గిల్ట్ అంటే ప్రతి ఆలోచన కూడా రెండుగా విడిపోతుంది.
జ్యువెల్.
అదే
అంటే ఇది నా అబ్జర్వేషన్ అనమాట. అప్పుడు నేను అనుకుంటా subconscious minds will always guide you the truth అనమాట. అంటే నిజంగానే ట్రూతే చెప్తుంది.
ఇది ఫిలాసఫీ. ఇది అసలు there is no subconscious mind యాక్చువల్గా.
ట్రూతేనా? mind వచ్చేసి నీ కన్వీనియన్స్ చెప్తుంది మైండ్ వచ్చేసి.
ఇప్పుడు గిల్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? అది మన బిహేవియరల్ ప్యాటర్న్ నుంచి వచ్చింది.
హ్మ్.
అసలు ఇంకొకటి, ఒక వ్యక్తి సూసైడ్ నోట్ రాసుకుని చచ్చిపోయాడు, నా ఆస్తి ఎంత పోయింది అందుకని నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని రాశాడు అనమాట.
హ్మ్.
అంటే ఆస్తి అంటే నేను నడుస్తుంటే నా జోబుల నుంచి 5 రూపాయలు జారి మోరులో పడ్డది, సో నా ఆస్తి ఎంత పోయిన భావన కలిగింది అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా చదివిన వాళ్ళు ఏమంటారు, 5 రూపాయల కోసం చచ్చిపోవడం ఏంటారు అంటారా లేదా?
హ్మ్. హ్మ్.
సో గిల్ట్ కూడా ఎక్కడ పడితే అక్కడ తీసుకురావద్దు.
హ్మ్.
ఇప్పుడు ఎవరో ఏదో కాలు తగిలింది నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను, డోర్ వేస్తే గట్టిగా శబ్దం వచ్చింది నేను గిల్టీ ఫీల్ అవుతున్నాను.
ఆ! ఆ! అది మన కరెక్ట్. మనం పెరిగిన వాతావరణం.
అసలు గిల్ట్ ఎక్కడ వాడతామో మనకు చెప్పలే.
హ్మ్.
అసలు దేన్ని ఇష్యూ అనాలి, దేన్ని ప్రాబ్లం అనాలి,
హ్మ్.
అంటే సబ్‌కాన్షియస్ మైండ్‌కి బేసికల్లీ ఫిల్టర్ ఉండదంటారు. అంటే మీరు సబ్‌కాన్షియస్ మైండే లేదంటున్నారు.
మనం దాంట్లో మనం నాటుతున్నాం.
అవును.
ఎవడు గిల్ట్ అవ్వాలి? ఒక పోల్పాటు, లేకపోతే ఒక అడాల్ఫ్ హిట్లరు, ఒక హిట్లరు, లేకపోతే ఒక మాస్ మర్డర్స్ చేసిన రకరకాల మహానుభావులు, వాళ్ళు గిల్ట్ అవ్వాలి.
అంతేలే. హత్య చేసిన వాడికి కూడా ఉంటుందిగా సబ్‌కాన్షియస్ మైండ్. హ్మ్.
వాళ్ళే బిందాస్గా చొక్కాలు ఎగరేసుకొని తిరుగుతున్నారు because they are justifying their actions.
అంటే వాళ్ళు అలవాటు పడిపోయారు. హ్మ్.
అంటే వాళ్ళ దృష్టిలో అది కరెక్ట్.
Correct.
అందుకనే అందుకనే వాళ్ళకసలు గిల్ట్ ఫీలింగే లేదు.
సో, గిల్ట్ అనేది బిహేవియర్ ప్యాటర్న్ మీద ఉంటుంది.
ఇప్పుడు దీనికి ఒక చిన్న డైమెన్షన్ ఉంది.
హ్మ్.
నాకు ఒకటి ఫోన్ చేసి ఏం చెప్పాడంటే, అన్న నేను 3-4 ఏళ్ళుగా జరుగుతుందని డ్రామా నా మైండ్లో.
హ్మ్. హ్మ్.
ఏంటి ఏం డ్రామా అంటే, నేను 5 o'clock లేచి చదువుకోవాలనుకుంటా 2 hours, ఇప్పటి వరకు మేనిఫెస్ట్ కాలేదు, స్టిల్ ట్రయింగ్.
హ్మ్. హ్మ్. <chuckles>
నేనన్నా ఈ పిట్ట కథలు ఎవరికన్నా చెప్పు, నువ్వు నా దగ్గర చెప్పకవి, విషయం అది కానే కాదు. 5 o'clock లేచిన తర్వాత ఏం చేస్తావు?
గట్టిగానే పోట్లాడు.
గట్టి అది కూడా కాదు.
ఆ!
5 o'clock లేచిన తర్వాత ఏం చేస్తావు అనుకున్నావు నువ్వు? 3 hours చదవాలనుకున్నావు కదా, నువ్వు 11కు లేస్తున్నావని మళ్ళీ రేపు 5 o'clock కోసం వెయిట్ చేస్తున్నావు. ఇప్పుడు నేను చెప్పింది చెయ్యి, నువ్వు ఎప్పుడన్నా లే, 3 hours చదువు,
హ్మ్.
ఇంతే పాయింట్.
హ్మ్.
ఇక్కడ విషయం నువ్వు ఎప్పుడు లేస్తావని కాదు, లేచిన తర్వాత ఏం చేద్దాం అనుకున్నావో లేచిన కానీ చదువు మొదలుపెట్టు.
హ్మ్.
ఒక సైకిల్ స్టార్ట్ అయిపోతుంది. ఎగ్జాంపుల్ ఈవిడే అనుకుంది 5 o'clock లేచి వంట చేయాలని, 11కి లేచింది, ఫస్ట్ వంట చేయిపోయి, అబ్బా 5 o'clock లేద్దాం అవన్నొద్దు.
హ్మ్.
నువ్వు లేచిన తర్వాత ఏం చేద్దాం అనుకున్నావు అది ఇంపార్టెంట్, ఎప్పుడు లేస్తావు అన్నది కాదు.
హ్మ్.
ఒక్కసారి అనుకో ఇరుక్కుపోతుంది మైండ్.
హ్మ్.
అవును.
ఇలాగూ లేవక తప్ప 5కి లేస్తే ఏంది, 11కి లేస్తే ఏంది, 9కి లేస్తే ఏంది?
మైండ్ క్యాచ్ అవుతా ఉంటది.
లేచిన తర్వాత యోగా చేయి.
అది.
అనవసరంగా రూల్స్ ఇప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తే ఎవడాడు నీకు చెప్పినాడు, ఎవడో చెప్తే నీకు అనిపిస్తుంది, నీకు బ్రహ్మ తెలీదు, ముహూర్తం తెలీదు.
ఆ! ఆ!
అవును. అవును.
<laughs>
నేను కూడా అదే ఎప్పుడు చేయండి ముందరని.
బ్రహ్మ కూడా సర్వకాల సర్వావస్థలో ఉంటాడు. సూర్యుడు 24 hours ఉంటాడు, ఎప్పుడు చేసినా సూర్య నమస్కారాలు చేయొచ్చు.
అవును.
ఆ!
నువ్వు అటు ట్యూన్ చేసుకో బై. నువ్వేం చేస్తున్నావు? ఎవడో గొప్పోడు చెప్పాడు అందుకని నేను ఎర్లీ మార్నింగే చేస్తాను, లేకపోతే చేయను, తప్పది. నువ్వు 1 గంటకు లేస్తే 1 గంటకు చెయ్యి, 4కు లేస్తే 4 చెయ్యి, రాత్రి 11 లేస్తే 11 చెయ్యి, ఏమీ కాదు.
అది.
నువ్వు ఫస్ట్ చెయ్యి, నీ దృష్టి చేయడం మీదకి రాని. నేను చేయకపోవడానికి కారణం నేను లేవకపోవడం, ఇది చెప్పావు అనుకో, లైఫ్లో ఎప్పటికీ మనం అనుకున్నట్టుగా చేయలేం. పని చేయడం ముఖ్యం.
అంటే, అంటే అట్లా కాదులెండి. కొంచెం అంటే మార్నింగ్ టైమ్ అనేది కొంచెం ఆ!
ఫస్ట్ మొదలుపెట్టు, 6 నెలల తర్వాత ఆటోమేటిక్గా 5కి వచ్చేస్తావు.
ఫస్ట్ మొదలుపెట్టాలి. ఆ! అదే. అదే. అది కరెక్ట్.
నేను 5 గంటలకు లేస్తే యోగా చేస్తా అంటే అది ఎస్కేప్ రూట్.
ఆ! అది మాకు తెలుసు.
నేను రెడీ యోగా చేస్తాను, ప్రస్తుతం 9కి 10కి 11 నడుస్తున్నది, బట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ లోపు నేను 5కి తీసుకొస్తాను దాన్ని.
ఆ! ఆ! ఓకే.
ఇది రైట్ అప్రోచ్.
అది ఆ!
ఇక్కడ ఎస్కేప్ లేదు, ఇంకా పక్కా నేను చేస్తున్నాను అబ్బా, ఎప్పుడైనా సరే యోగా చేస్తాను.
<chuckles>
ఇప్పుడు దీంట్లో ఏ నెగిటివిటీ లేదు, ఎప్పుడు లేచినా చేస్తాను.
లేదు.
నేను నా బూజు కవిత ప్రక్రియను ఒక బుక్ రాస్తున్నా.
హ్మ్.
అది యాక్చువల్గా రకరకాల కవులు రాసిన కవితల మీద సెటైర్ వేద్దాం అనుకుంటే మంచి బుక్ అయింది.
హ్మ్.
అంటే నేను నాకు రాయనికి వస్తే సెటైర్ వేయడానికి వస్తలేదు. అందులో ఏంటంటే నేను ఎప్పుడైనా 5కే లేస్తాను, కవిత ఇది, నేను ఎప్పుడైనా 5కే లేస్తాను.
హ్మ్.
కొన్నిసార్లు 8:05కి, <laughs> కొన్నిసార్లు 10:05కి, కొన్నిసార్లు 11:05కి,
<laughs> 10:05కి.
5 మాత్రం గ్యారంటీ.
ఆ 5 మాత్రం.
5 ఫిక్స్ అట్లా.
<chuckles>
ఈరోజు ఎంతవరకు ఉంటారు మీరు? మీకు ఒక గంట సేపు ఉందా?
యాహ్!
ఓకే, సో ఈరోజు మనం ఆ ఆస్పెక్ట్ మాట్లాడదాం, సరిపోతుంది.
హ్మ్.
సో అల్టిమేట్గా మీరు అన్నదానికి ముక్తాయింపు ఏమిటంటే అసలు original state of our life మనకు తెలియదు.
అది ఇది అంటే చంద్రకాంత్ సార్ చెప్పింది నాకు ఇదొకటి గుర్తుంది. ఇది ఎలా ఉంటదంటారు? దేహ అవసాన సమయే చిత్తే యత్తత్ ప్రభావేత్ తత్తేవ భవేత్ జీవనం యత్తేవ జన్మకారణం. అంటే దేహం అంటే ఎప్పుడు వెళ్ళిపోతుందో మనకు తెలీదు. కానీ అంటే నువ్వెప్పుడు మంచి స్థితిలో ఉన్నావు. అప్పుడు నాకు కొన్ని నాట్యం నాకిష్టం. కానీ మనం అనుకోకుండా డెత్ వచ్చేసిందని. నువ్వు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అంటే నువ్వెప్పుడు పాజిటివ్‌గా ఆ మైండ్‌తో ఉంటే మనం అదే జన్మ కూడా వస్తుంది అని సారు.
ఇది మనిషికి హోప్ ఇవ్వడానికి తీసుకొచ్చిన సిద్ధాంతాలు.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు నోట్స్ సగం రాసావు, రేపు రాసుకుందులే అని ఒక మదర్ చెప్తుంది. Because రేపు ఉంది కనుక నువ్వు ఉత్సాహంగా, అసలు రేపే లేదనుకో అసలు నువ్వు ప్యానిక్ అయిపోతుంది.
ఆ! అది.
సేమ్ థింగ్, ఎవరైతే సగం పనులు చేసి మరణించారో ఎవడో చెప్పాడు వాడికి, మళ్ళీ ఆత్మకి మరణం లేదా, మళ్ళీ పుడుతుంది, అందుకని నీ మిగతా పనులు అక్కడ పూర్తి చేసుకోవచ్చు. కానీ ఇది అబద్ధం.
అంటే ఆ!
మెమరీకి జన్మ లేదు.
అదేలే.
ఇప్పుడు జన్మ మరుజన్మ అనేది కాంటెక్స్ట్ తీసుకొస్తే ఈదర్ సోల్కి ఉంటుంది లేదా బాడీకి ఉంటుంది. మైండ్ని పక్కకు జరుపు.
బాడీలోనే.
హ్మ్.
కానీ మనిషి బాధపడుతుంది మైండ్ వల్ల.
అవును. మెయిన్.
ఇప్పుడు నీకు సంగీతం అంటే ఆసక్తి మైండ్కు ఉంది, బాడీకి లేదు.
హ్మ్.
ఏ కుక్క డ్యాన్స్ చేయదు.
హ్మ్.
మైండ్కి సంబంధించిన విషయాల్ని ఆత్మజ్ఞానం నుంచి పక్కకు జరిపేసేయాలి.
ఓకే.
ఇదొకటి. రెండోది, అసలు ఎవ్వడూ పుడతలేడు, చస్తలేడు.
ఆ!
నువ్వు ఎప్పుడు పుట్టనే లేదు ఇప్పుడు వరకు.
ఆ! అదేలే. అంటే సోలు.
ఆ సోల్ గురించి అసలు మాట్లాడలే, అంతంత పెద్ద పెద్ద మాటలు మనకి ఎందుకు, ఎవరికి తెలియదు.
ఆ! అదేలే.
అవును.
ఆ! అంటే చనిపోతాం.
నువ్వు చూడు, ఫర్ ఎగ్జాంపుల్ నీ బాడీ చిన్నప్పుడు ఇంత ఉన్నది, నువ్వు బయటకు వచ్చినప్పుడు అప్పుడు నువ్వు పుట్టావు అనుకున్నారు, but still your there in the గర్భం ఆల్సో.
హ్మ్.
హ్మ్.
అక్కడ ఉన్నది ఎవరు? నీవే కదా.
హ్మ్.
ఎవరో హఠాత్తుగా కొత్త వ్యక్తి రాలేదు కదా.
హ్మ్.
ఆ ప్రెగ్నెన్సీకి ముందు తండ్రిలో ఉన్నది ఎవరు? ఒక వీర్యకణంగా నీవే కదా.
హ్మ్.
మరి నువ్వు ఎప్పుడు పుట్టావు? యాజ్ పర్ the records నువ్వు పుట్టావు అంతే.
అంతే.
అదర్వైజ్ ప్రపంచికంగా నువ్వు ఒక సో అండ్ సో డేట్ పుడతావు, సో అండ్ సో డేట్ చస్తావు. ఇది ప్రపంచ వ్యాఖ్య.
ఆ!
మా నాన్న చచ్చిపోయాడు. ఎప్పుడు చచ్చిపోయాడు? ఆగస్టు 15 రోజు. ద్వేషానికి స్వాతంత్రం వచ్చింది, మాకు వచ్చింది, అటు చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఇన్ రియాలిటీ ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూలో కథ వేరే.
హ్మ్.
ఆధ్యాత్మికత ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూ, నీ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు.
హ్మ్.
ప్రవచనం మనిషి పాయింట్ ఆఫ్ వ్యూ, పాండిత్యం మనిషి పాయింట్ ఆఫ్ వ్యూ, ఆత్మజ్ఞానం ఒరిజినల్ సెన్స్లో అది ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూ. ఆ ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంది? అసలు ఎవ్వడు చస్తనే లేడు.
మరణమే లేదు.
ఇప్పుడు మరణించిన తర్వాత ఇప్పుడు మనం గింజ భూమిలో పెడతాం, మరణిస్తుందా?
మళ్ళీ మొక్కొస్తుంది.
మళ్ళీ మొక్క వస్తుంది.
మళ్ళొస్తాయి.
అంటే అది రూపాంతరం చెందుతుంది. పుట్టినప్పుడు నువ్వు వింటున్నావు, తర్వాత పెరుగుతున్నావు పెరుగుతున్నావు పెరిగావు, ఇప్పుడు పూర్తి ఎవాల్వ్డ్ స్టేట్లో ఉన్నావు. అంటే నీ బ్రెయిన్ ఎవాల్వ్ అయింది, నీ మైండ్ థాట్ ప్రాసెస్ ఎవాల్వ్ అయింది, నీ శరీరం ఎవాల్వ్ అయింది, నీ యొక్క ఇంద్రియాలు ఎవాల్వ్ అయ్యాయి. ఇప్పుడు మనిషి జన్మ ఎందుకన్న దానికి ఈ ఎవల్యూషన్లో ఉంది. ఎప్పుడైతే నీవు యవ్వనంలో ఒక పీక్ వస్తావో అక్కడ తెలుసుకోవాలి, నేను ఎప్పుడూ జన్మించలేదు, ఎప్పుడు మరణించలేదు అని తెలుసుకుని నువ్వు మళ్ళీ ముసలిగైన తర్వాత నువ్వు అన్కాన్షియస్ అయిపోయినా ట్రూత్ ఆల్రెడీ you know. ఇప్పుడు అందరి పాయింట్ ఆఫ్ వ్యూలో నీ బ్రెత్ ఆగిపోయింది, మా డాడీ చచ్చిపోయాడు, దాన సంస్కారాలు చేస్తారు, లేకపోతే పూడ్చిపెడతారు, what ever.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ పూడ్చిపెడితే ఎట్లయితే గింజ నాటావో మీ నాన్న నాటుతున్నావు, ఇప్పుడు అందులో ఒక 100 పురుగులు పుడతాయి, ఆ 100 పురుగులు బయటకు వచ్చి అట్లా వెళ్తున్నాయి.
హ్మ్.
Your daddy is going in a different form.
okay.
అట్లా అందరూ అన్ని చోట్ల రకరకాల రూపాల్లో ఉన్నారు. ఒక్కటే ఉండదు మైండ్.
మైండ్.
ఎగ్జిస్టెన్స్లో లేనిది మైండే. అన్నిటికీ బ్రెయిన్ ఉంటుంది, అన్నిటికీ బాడీ ఉంటుంది, అన్నిటికీ ఆకలి ఉంటుంది, అన్నిటికీ శృంగారేచ్ఛ ఉంది, అన్నీ మరణిస్తాయి, అన్నీ నిద్రపోతాయి, అన్నీ కనురెప్పలు కొడతాయి, అన్నీ ఆనందంగా డ్యాన్స్ చేస్తాయి, అన్నీ గుర్తుపడతాయి, ఇవన్నీ ఉన్నాయి. ఒక మెమరీ అన్నదే ఈ విభజన క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు గరికపాటి గారికి నీకున్న తేడా ఏంది? మెమరీ తీసేస్తే. జర చెప్పు. చాగంటి గారికి మీకు తేడా ఏంది?
అందరూ
మెమరీ తీసేస్తే. ఆల్బర్ట్ ఐన్స్టీన్కి ఈమెకు తేడా ఏంది? మెమరీ తీసేస్తే. If there is no memory, Albert Einstein కంటే బ్యూటిఫుల్ పర్సన్ ఈమె, యోగా చేస్తుంది కదా.
అవును.
సో మెమరీ అండ్ మనీ ఈ రెండే మానవ సమాజాన్ని విభజన చేస్తున్నాయి.
ఆ!
అసలు ఒక వ్యక్తి ఇంటెలిజెంట్ అంటే మెమరీ పరంగానే. మెమరీని పక్కన తీస్తే ఎవడు ఇంటెలిజెంట్? ఇద్దరిలో ఎవడు ఇంటెలిజెంట్?
All are equal అప్పుడు. <chuckles>
అలా ఈక్వలే. సో ఆత్మజ్ఞానం అంటే మెమరీని పక్కకు పెడితే మిగిలిందంతా సింపుల్.
ఒకటి.
మన ఒరిజినల్ స్టేట్ ఏంది? మెమరీ లేని స్థితిలో మన గురించి మనకు కలిగిన ఒక ఇన్సైట్.
హ్మ్.
నేను అనామకుణ్ణి అంటే అర్థమైంది, నా పేరు కూడా లేదు, ఆ పేరు మెమరీనే, నా కులం మెమరీనే, నా ఊరు మెమరీనే, everything is memory.
Identity.
Yeah. So mechanical living నుంచి ఆర్గానిక్ లివింగ్లోకి రావడం, అక్కడి నుంచి జీవితాన్ని దర్శిస్తే, అంటే ఓన్లీ మనుషుల పర్స్పెక్టివ్లో కాదు, ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కసారి కనుక లైఫ్ని చూడగలిగితే, వేద సారం అది, మాండూక్యోపనిషత్ అదే చెప్తుంది.
హ్మ్.
తర్వాత మహానుభావులు అందరూ ఇప్పుడు రమణ మహర్షి అడిగారు, ఎక్కడ పోతున్నాడు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి పోతాను, ఎప్పుడు ఇక్కడే ఉన్నాను. సో ఆ స్థితి ఏదైతే ఉందో అది హ్యూమన్ ఫామ్లో కొన్నిసార్లు ఉంటుంది, కొన్నిసార్లు డాగ్ ఫామ్లో ఉంటుంది, కొన్నిసార్లు అమీబా ఫామ్లో ఉంటుంది, కొన్నిసార్లు ట్రీ ఫామ్లో ఉంటుంది.
హ్మ్.
అది నీదే, that is you. ఆ స్థితికి మెమరీకి సంబంధం లేదన్నది తెలుసుకున్న రోజు you are out of everything. అప్పుడు నిజంగా అన్ని పనులు చాలా బాగా చేయబడతాయి. అందరూ అనుకుంటారు ఏ సారం లేదు, ఏ ఫలితం రాదంటే పని ఎట్లా చేస్తామని. నిజంగా అర్థమైతే ఫలితం అన్నది నీవే.
నువ్వు ఫలితం పొందడం కాదు, you are the ఏమంటారు రిజల్ట్ ఆఫ్ the existence. అక్కడి నుంచి నువ్వు చెట్లు నాటొచ్చు, ఈ ప్రతిస్పర్ధ ఉండదు, లేకపోతే సాధించేది ఉండదు, కోల్పోయేది ఉండదు, జస్ట్ శుద్ధమైన కర్మ ఉంటుంది అంతే.
యాక్చువల్లీ ఆ స్థితికి వెళ్ళిపోతే అనుకోకుండా మనకు అన్నీ బాగానే జరిగిపోతాయి కూడా.
అసలు లక్ష్యమే లేనప్పుడు అన్ని పనులు గొప్పవే.
లక్ష్యమే అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగా జరుగుతాయి కూడా.
చూడు, ఇప్పుడు ఇది మాట్లాడుకుంటూ మాట్లాడుతూ కొన్ని మొక్కలు నాటుకుంటూ రోడ్డు ఊడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోవచ్చు, మస్తు పని ఉంది.
హ్మ్.
జీవితం నుంచి లక్ష్యం పడిపోవాలి, అంబిషన్ పడిపోవాలి, కాంపిటీషన్ స్పిరిట్ పడిపోవాలి. ప్రపంచంలో అవసరం, అవి కొంతవరకు నటిద్దాం,
ట్రూ.
హుహు.
అవును.
కొంతవరకు అవసరం. ప్రపంచంలో కాంపిటేటివ్ స్పిరిట్ అవసరం, ఎందుకంటే నువ్వు ఎగ్జామ్ పాస్ అయితేనే వాడు మార్కులు వేస్తున్నాడు.
హ్మ్.
అందుకని కొన్నేళ్ళు ఇది అనివార్యం అనుకుని తెలుసుకొని ఉంటే సరిపోతుంది. మిగతా సమయంలో ఏం అవసరం? పొద్దస్తమానం కాంపిటేటివ్ స్పిరిట్ ఏంది? భార్యకి భర్తకి కాంపిటీషను, భర్తకి కోడలికి కాంపిటీషను, చీరలు కట్టుకుంటే కాంపిటీషను, నగలేసుకుంటే కాంపిటీషను, అన్నిట్లో కాంపిటీషన్. మా మతంలో ఎక్కువ మంది, మీ మతంలో తక్కువ మంది, మా గురువు గారి ప్రవచనాలు ఎక్కువ మంది చూస్తారు. ఎవ్రీథింగ్ కాంపిటీషన్గా మారిపోయింది.
హ్మ్.
స్టూపిడిటీకి పరాకాష్ట.
మీకు అసలు ఇంత క్లారిటీ ఎలా వచ్చింది?
నేనా మైండ్ని పక్కన పెట్టి చాలా సంవత్సరాలు చూసిన. అంటే ఎగ్జాంపుల్ చెప్పొచ్చు, అంటే ఆలోచనలతోనే ముడిపడింది జీవితం. అసలు ఆలోచన లేని స్థితిలో who am I? ఇది నా ప్రశ్న.
హ్మ్.
అసలు నా ప్రశాంతత ఎప్పుడు ఉంది? ఇప్పుడు నిద్రలో ఆలోచన లేదుగా, నేను ప్రశాంతంగా ఉన్నానుగా.
హ్మ్.
నాకు గొప్ప గొప్ప ఇన్సైట్స్ 2009లో కలిగింది.
9.
అది పుస్తకాల్లో కాదు, పుస్తకాలు
అది I don't believe in it. అంటే మనం చదివితేనో ఎవరైనా చెప్తేనో ఇది it should happen with in.
నాకు చదివినవి నాకంతా తెలుసు.
అదే
ఇప్పుడు నేను చెప్పేదానికంటే బెస్ట్ బెస్ట్ కొటేషన్స్ కానీ అన్నీ తెలుసు. అందులో నాకు బలం కనబడలే.
అదే.
ఎవరైతే చెప్తున్నారో they are also unconscious. ఎవడో ఫేమస్ పర్సన్ అని చెప్పి నేనేం, నాకు సంబంధం లేదు. సత్యం ఎవరు చెప్తున్నాడో అది సంబంధం నాకు. పెద్ద గురువు చిన్న గురువు వాటితో సంబంధం లేదు.
హ్మ్.
నాకు చిన్న రియలైజేషన్ ఏమొచ్చింది, ఈ ప్రయోగం ఎవరైనా చేసి చూడొచ్చు మీతో సహా.
మైండ్.
ఇప్పుడు రమణ మహర్షి స్థితి, బుద్ధుడి స్థితి, 12 సంవత్సరాల తపస్సు, అవన్నీ అక్కర్లేదని నాకు ఒక రియలైజేషన్ వచ్చింది.
హ్మ్.
ఒక నట్టి ఇప్పడానికి 10 ఏళ్ళు తీసుకున్నావంటే సరైన స్క్రూ డ్రైవర్ దొరకలేదు నీకు. ఇప్పుడు వాడు ఆత్మకథ రాస్తే ఎట్లా రాస్తాడు? 10వ సంవత్సరం స్క్రూ డ్రైవర్ తిప్పితే అసలు ఆ స్క్రూ డ్రైవర్ దొరికే రోజు వరకు నేను ఎంత కష్టపడ్డాను, ఎవరెవరు సహాయం దొరికింది, మైసూర్ మహారాజా నా దగ్గరకు వచ్చి ఇవన్నీ అవసరం లేదు, స్క్రూ డ్రైవర్ ఉందనుకో నిమిషం పని. అట్లా మనకి మూలం దొరక్క చాలా అవస్థ పడుతున్నాం. ఇట్లా మనకు చెప్పే వాళ్ళంతా సాంప్రదాయాలు ఇరికిస్తున్నారు, జపతపాలు ఇరికిస్తున్నారు. జపం తపం తప్పు కాదు, రియలైజ్ అయిన తర్వాత నిష్కామ కర్మ చేసినట్టు జపతపం చేయాలి. జపాలు తప్ప ఆశించి చేసినప్పుడు అది జపముగానే కాదు, అది మనో వ్యవసాయం.
హ్మ్.
అది నువ్వు ఆశించి చేసినప్పుడు ఉద్యోగం ఏంది, జపం ఏంది?
హ్మ్.
ఏం ఆశించకుండా చేసినప్పుడు జపం ఎందుకు, తపం ఎందుకు? ఒకవేళ జపం చేసినా కూడా నిష్కామ కర్మగా చేయబడుతుంది అంతే. You are not expecting, just నీ బాడీలో మైండ్లో
జపం చేసినా అంటే ఏదో మనకు మంచొత్తది. అంటే అది కూడా ఆశ కదా మనకి.
ఏం లేదు, ఎక్స్పెక్టేషన్ ఏం లేదు.
ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా జపం చేస్తావా?
అదే లేకుండా
ఒకవేళ చేసావనుకో అది ఎట్లుంటుంది అన్నది మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్.
అది.
నాకు ఒక రియలైజేషన్ ఏమొచ్చింది, ఇన్సైట్. అంటే ఇన్సైట్ నేను దేన్ని అంటున్నా అంటే, ఏదైతే నీకు ఒక భావన ఏర్పడ్డదో అది వెంటనే ఆచరించి చూస్తున్నావు. తర్క వితర్కాలు లేవు.
ఎవరిని క్రాస్ చెక్ చేసుకోవడం లేదు, పుస్తకంలో ఇది అవునా కాదా అని చూడడం లేదు, యూట్యూబ్లో ఈ పెద్ద పెద్ద ప్రవచనకర్తలు దీన్ని సపోర్ట్ చేస్తున్న అవేవి లేవు. అది 100% నీకు అనిపించింది అన్నట్టు. You felt it to the core. నీ whole body mind complex with existence ఆ థాట్తో ఊగిపోయింది. ఇట్లా ఇందులో ఏదో బలం ఉంది. ఇప్పుడు అంటారు కదా లవ్ ఎట్ ఫస్ట్ సైట్,
ఇప్పుడు యూత్‌కి మీలాంటోళ్ళే కావాలండి నిజంగా. ఇప్పుడు ఇప్పుడు ఆ!
అదొద్దు, అది వదిలేద్దాం,
అలా కాదండి.
తర్వాత ఆ విషయం
మనం విషయం మాట్లాడదాం.
అదేలే. ఆ!
మాట్లాడినాను.
అది ఎవరు ఎవరికి వద్దు, అసలు నేను అసలు ఎవరికి వద్దు.
హ్మ్.
అయితే మళ్ళీ ఆ చక్కర్ల పడనే వద్దు.
హ్మ్. అదేలే.
ఇప్పుడు నాకు వచ్చిన చిన్న మీ అందరికి చెప్పి ముగిస్తా.
హ్మ్.
నిద్ర లోపట ఏది గాఢ నిద్ర డిఫైన్ చేయండి చూద్దాం.
స్థితి లేని అంటే ఆలోచన లేని స్థితి, ఆలోచన రహిత,
దాన్ని ఓపెన్ చేయండి. అంటే కులము లేని,
ఆ!
మతము లేని, శరీరము
మతము లేని, జెండర్ లేని,
మతము లేని
లేని,
నా అన్న భావన లేని, బంగారం లేని, ఊరి పేరు లేని, దేశం పేరు లేని, రాజకీయాలు లేని,
నేను అదే.
ఎరిక లేని స్థితి, శూన్య
గురువులు లేని,
శూన్యస్థితి అనుకోండి.
స్థితి.
గురువులు లేని.
శూన్యస్థితి.
కాదు, డిఫైన్ చెయ్యి. మళ్ళీ శూన్యస్థితి ఎందుకంటున్నావు?
డిఫైన్ చేయండి మళ్ళీ.
అంటే అసలప్పుడు
ఏమేమి లేకపోతే శూన్యస్థితి వచ్చిందో అది చెప్తున్నా నేను.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే పాలిటిక్స్ పడిపోయినాయి, ఆడమగ పడిపోయింది, భర్త పడిపోయిండు, భార్య పడిపోయింది, కులం అన్ని సమస్యలు పడిపోయినాయి, సమస్యలు సాల్వ్ చేసేవాడు పడిపోయిండు, ఈగోలు పడిపోయినాయి, దేశాలు పడిపోయినాయి, విభజనలు పడిపోయినాయి,
సమస్య పడిపోయింది, దుఃఖం పడిపోయింది.
హ్మ్.
అంతరిక్షం పడిపోయింది, దేవుళ్ళు పడిపోయారు. ఇవన్నీ జరిగితే నిద్ర కదా.
అవును.
నాకు ఒక చిన్న ఇన్సైట్ ఏంటంటే మెలకువలో ఇట్లా ఉండి చూద్దాం అంతే,
హ్మ్.
That's all.
అలా వచ్చి అక్కడి నుంచి మొదలైంది.
అలా ఉండగలిగారు.
ఇప్పుడు ఉంటుందా?
హ్మ్. ఇప్పుడు ఉంటుంది అలా.
మాట వరుసకు చెప్పడమే. నేను ఇప్పుడు పట్టుకుందామని వస్తే ఎట్లంటే నడవడం వచ్చిన తర్వాత కింద పడి అంటే పడగలరా?
హ్మ్. హ్మ్.
అట్లా ఇప్పుడు నా వల్ల కాదు, I కెనాట్ గో బ్యాక్.
హ్మ్.
నిద్రలో ఎట్లా మనస్సు ఉంటుందో మెలకువలో కూడా ఎవరన్నా అడిగితే మీ కులం అంటే బ్రాహ్మణ్ అని చెప్తాను, బట్ అంతర్గతంగా నాకు తెలుసు ఇక్కడ ఎవ్వరు లేడని. అది ఓన్లీ రికార్డ్స్లో రాసుకోవడానికి. I don't mean anything about it. అవసరమైతే మార్చుకుంటా కూడా. స్థితికి వాటికి సంబంధం లేదు.
అది.
ఇది చూడడానికి అంత సులువు ఉంది కానీ ఒక్కసారి ఇంప్లిమెంట్ చేసాం అనుకుంటే, if you really, నీ మైండ్ అంతా తుగ్గు తుగ్గు అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరందరూ క్లారిటీ అని ఇక్కడ చాలా క్లారిటీ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత నేను ఉపనిషత్సు చదివినప్పుడు ఓహో ఈ స్థితేనా, ఇంతేనా. ఇప్పుడు రమణ మహర్షి ఎవరు? నిద్రలో ఏమేమి వదిలేశావో మెలకువలో కూడా వదిలేసిన వ్యక్తి, అంతే, వన్ లైన్ ఆన్సర్.
హ్మ్.
అంతే.
ఇప్పుడు నువ్వు అవన్నీ వదిలేస్తే నువ్వు ప్రశాంతంగా ఉంటావు అంతే.
హ్మ్.
ప్రశాంతత కోసం ప్రయత్నమే అక్కర్లే, నువ్వే ప్రశాంతత.
ప్రయత్నం చేస్తే మళ్ళీ అక్కడ కూడా అదే ఉంటుంది.
ఇక్కడ కాంట్రవర్షియల్ ఏంటంటే మీ దాంట్లో సపోజ్ ఇప్పుడు నాకు సర్వైవల్ నీడ్ కావాలి, సో నాకు జరగట్లేదు అనేది ఆలోచించకపోతే ఎలాగ జరగాలి కాబట్టి
అసలు మీరు చెప్పేదంతా మీరు
అది వేరు.
అది వేరు.
ఊరికే చెప్తున్నారు. To survive you don't have to do anything. మీరు ఇక్కడే ఉండండి, నేను ఫుడ్ పెడతా.
లైఫ్ లాంగ్ అయితే పెట్టలేరు కదా!
లైఫ్ లాంగ్ పెడతా, లైఫ్ లాంగ్ పెడతా, మీరు ఉండండి చూద్దాం,
మా ఫ్యామిలీకి పెట్టలేరు. సరే కారు ఇక్కడే ఉంది బట్టలు ఇచ్చుకొచ్చేస్తాను.
తీసుకురా. I'm not joking.
బట్టలు కూడా వద్దు. వస్తాయి అంతే.
అసలు మీరు ఏం అక్కర్లే, సర్వం వస్తుంది మీ దగ్గరికి.
వద్దు.
ఎగ్జిస్టెన్షియల్గా ఏమేమి ఉన్నాయో అవన్నీ ప్రకృతి నీకు ఇచ్చేస్తుంది.
Yeah! Which is I very strongly believe, I know that.
అది.
Believe అక్కర్లే, వస్తుంది.
వస్తది. వస్తది. I know.
మీ కారు రాకపోవచ్చు, బంగారం రాకపోవచ్చు, అరటిపండు వస్తుంది, ఒక దిండు వస్తుంది,
బ్రతకటానికి.
బతకడానికి వస్తాయా డెఫినిట్‌గా.
ఓ మూల దొరుకుతుంది, ఓ మంచి కుక్క లాంటి ఫ్రెండ్ దొరుకుతుంది, అంతే. ఇప్పుడు యోగి వేమన దగ్గర కుక్క ఉంటుంది, లేకపోతే దేవదాస్ దగ్గర కుక్క ఉంటుంది.
ఉన్నాడు కాలభైరవుడు పక్కనే ఉన్నాడు.
మనుషులు ఎందుకు వస్తారు వాళ్ళ దగ్గరికి?
రారు.
వాళ్ళందరికీ పనులున్నాయి.
అదే రష్యన్
ఒకసారి ఇలాగే క్లాస్‌లో ఒక సరదా టాపిక్ కానీ బట్ లిటిల్ బిట్ సీరియస్. ఇప్పుడు అందరూ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. అంటే బాధ్యతలు కావచ్చు, ఇష్టం లేదు. లేకపోతే ఇరుక్కోవడం ఇష్టం లేదని ఏదైనా కానివ్వండి. అంటే అక్కడ మా అక్క యూఎస్‌లో ఉంటుంది. అది చెప్పింది, అందుకనే ఇప్పుడు కుక్కల్ని పెంచుకుంటున్నారు అంటే, సరే ఇది బానే ఉంది. ఇప్పుడు ఇది ఎక్స్‌పెరిమెంట్ చేస్తున్నారు అందరూ పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంది. కానీ వీళ్ళందరూ పెద్ద అయిపోయినాక వాళ్ళు తోడు కావాలనుకుంటే ఏం చేస్తారు? అంటే అందరూ మీ అంతలాగా ఉండకపోవచ్చు, అట్లీస్ట్ స్పిరిచువాలిటీలో కూడా ఉండకపోవచ్చు, మెకానికల్గానే చాలా మంది ఉండొచ్చు, మెటీరియలిస్టిక్గానే ఉండొచ్చు. కానీ వాళ్ళు నెక్స్ట్ తోడు కావాలంటే ఏం చేస్తారు? ఎంతసేపు గ్యాడ్జెట్స్ మీద పెడతారు టైము అంటే అందుకే కుక్కలు పెంచుకుంటున్నారు అనండి.
ఉంటారు. అవును అవును
అంటే అప్పుడు కుక్క తిరిగి మాట్లాడలేదు కదా అంటే ఒక ఆయన అంటున్నారు అది చాలా బెటర్ మేడం అంటే.
అవునవును. నిజంగా జంతువులు మాట్లాడితే మనం జంతువులు పెంచుకో.
అవును కానీ
ఆబ్వియస్‌లీ. ఆబ్వియస్‌లీ.
ఉదాహరణకు నువ్వు ఫుడ్ పెట్టావు, ఏరా తెలీదా నీకు ఎప్పుడు పెట్టాలో, ఆవిడ
<laughs> అడిగిందనుకో
దాని మనసు
బాడక అంటది.
నన్ను బయటికి తీసుకెళ్ళవా?
అయిపోయింది. బయటికి పంపి ఇంక పెంచుకుంటూ ఉండు.
అది ఇట్లా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఇంకో కుక్క వచ్చింది, ఈడే నా ఓనర్ దరిద్రుడు, వీడంట ఓనర్ అంట, నీ అబ్బా పా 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 పోవాలి ఇంటికి, ఏం చూస్తున్నావు, ఫోన్ చూస్తున్నావు పా అన్నాను కదా.
తినేసి ముక్కలు పడేస్తాడు.
ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుంటావు కదా.
నువ్వు పడుకోకూడగా, నేను వచ్చి కాళ్ళు లేపి ఏం చేస్తానో చూద్దు కదా. అసలు
మొత్తానికి.
నిజంగానే
ఎట్లయితే అమెరికాలో మాస్కిటో ఫ్రీ కంట్రీ అని పెట్టారు అట్లా
కుక్కలు ఫ్రీ అని పెట్టుకోవాలి నిజంగానే.
అది
యానిమల్స్ కన్నా మాత్రం
ఇది ఎట్లా ఉంటుంది అంటే మిస్అండర్స్టాండింగ్. మొన్న ఒక జోక్ చూసా, ఒక షాప్కి వెళ్ళిన తర్వాత షాంపూ ఏమంటే షాంపూ ఇస్తాడు, అక్కడే ఉంటాడు. ఏదంటే దీనికి ఏదో ఫ్రీ ఆఫర్ ఉంది ఇయ్యవా అంటాడు. ఏం లేదయ్యా ఫ్రీ ఆఫర్ ఏం లేదంటే దాంట్లో ఫ్రీ అని ఉంది కదండి.
<laughs>
వాడు చెప్పేది ఒకటి పెడతా.
రామ రామ.
ఏదేమైనా ఐడెంటిటీ అన్నది పోవడం అన్నది అంత ఆషమాషి కాదు.
అస్సలు కాదు.
ఐడెంటిటీ పోవాలంటే నీ పట్ల నీకున్న ధారణలు పోవాలి. ఇప్పుడు శతాబ్దంలో ఒక్కసారి జరుగుతుంది. Because మనం సినిమా గురించి ఎంక్వైరీ చేసినంత, రివ్యూస్ చూసినంత సీరియస్గా లైఫ్ని చూడట్లే. మనం వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని కొట్టుకుపోతున్నాం కొట్టుకుపోతున్నాం కొట్టుకుపోతున్నాం. మనం ఎప్పుడు నిలబడి చూడట్లే అసలు ఏం జరుగుతుంది అక్కడ.
ఇదేదో ఒక దాంట్లో నుంచి బయటకు వెళ్ళి ఇంకో దాంట్లో ఇరుకుతున్నాం. అసలు దేంట్లో ఇరుకొద్దంట నేను అసలు. నువ్వు నాలో ఇరుకొద్దు, నేను నీలో ఇరుకొద్దు, నీ పని నువ్వు చేసుకో, నా పని చేసుకుంటే. ఒకవేళ మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు పూల పార్కులో మొక్కలు నాటుదాం, మీకు నచ్చినట్టు మీరు నాటుకోండి, నాకు నచ్చినట్టు నేను నాటుకుంటా. రెండోది, నాటే కంటే ముందు ఈ పూల పార్కును అర్థం చేసుకోండి. ఎక్కడ ఎట్లా నాటితే బాగుంటుందో, మీరు ఒక్కరే భూమి మీద ఉంటే కనుక ఏం చేస్తారో అది చేయండి. ఇదేంది పూర్తి లిబరేషన్లో చేస్తారు మీరు. మీరు అడిగేదే లేదు, మీకు పార కావాలన్నా మీరే తెచ్చుకోండి, గుంతలు మీరే తీసుకోండి, వీలైతే మీరే పడుకోండి, వాటెవర్.
ఆ!
రెండోది, ఇదే పూల పార్కులో మనందరం మొక్కలు నాటుతున్నాం. ఇక్కడ ఒక బోర్డు పెట్టుకున్నాం, దానికి ఒక సంస్థ పేరు పెట్టాం, ఈమె ప్రెసిడెంట్ని చేశాం. ఇది మళ్ళీ ఇరుక్కోవడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రెసిడెంట్కి నచ్చాలి, ప్రెసిడెంట్ మెచ్చుకుంటే మీకు అసలు ఎక్కలేని ఆనందం.
మొదలవుతది. మొదలవ్వాలి అక్కడి నుంచి.
ఇప్పుడు గురువులు మెచ్చుకుంటే ఆనందపడే వాళ్ళంత స్టూపిడ్ పర్సన్ ఈ భూమి మీద కూడా ఉండడు.
ఆ!
అసలు ఇరుకొనే వద్దు అసలు.
ఓకే.
మెచ్చుకోవడం ఏంది, మెచ్చుకోకపోవడం ఏంది, నచ్చడం ఏంది, నచ్చకపోవడం ఏంది. నేను ఫస్ట్లో ఆయన దగ్గరకు వచ్చిన ఫస్ట్ డిసిప్లిన్ ఏంది, తర్వాత డిసిప్లిన్ సంఖ్య ఏంది, అసలు చందాలు పోగు చేయడం ఏంది, లక్ష్యాలు పెట్టుకుని దానికోసం పనిచేయడం ఏంది, ఆత్మజ్ఞానం పేరు మీద జరుగుతున్న దందా ఏంది.
హుహు.
You just liberate చేయి. ఎదుటి వ్యక్తి ఏ ఆలోచన ఇరుక్కుపోయాడో గురువు అనేవాడికి తెలుసు కాబట్టి వాడు రెండు మాటలు చెప్పి ఇంతే బాబు ఇక వెళ్ళిపో వెళ్ళిపో అంతే, ఇంక రావద్దని చెప్పాలి అసలు. కానీ ఇప్పుడు నెక్స్ట్ గురు పూర్ణిమ రావాలి, మీరు ఇది మా చందా పుస్తకం, మీరు సర్వీస్ చేయాలి, గురువుగారి లక్ష్యానికి మీరు ఇంత సహాయం చేయాలి, గురువుగారి ముఖంలో చిరునవ్వు చూడడమే మన పని, ఆయన భూమి మీదకి ఒక కారణంతో వచ్చాడు, ఆయన ఆయన చేయాలనుకున్న దానికి మనం తలా వంతు.
హ్మ్.
ఇదంతా అబద్ధం. ఇది అసలు లక్ష్యమే ఉండదు.
ఆయన దృష్టిలో పడాలి. ఆయన మెప్పించాలి.
If you understand, పని ఉండదా? బోల్డంత పని ఉంది, లక్ష్యం లేదు. చలో చెప్పండి.
ఇప్పుడు అంటే లక్ష్యంలో అంటే తాత్కాలిక ఆయన అంటే ఇది ఇప్పుడు అలైన్మెంట్ అంటే సారీ పర్ఫెక్షన్ ఉండాలా లక్ష్యంలో?
తాత్కాలిక లక్ష్యము, శాశ్వత లక్ష్యం ఉండదు. There is no perfection,
ఏమీ లేనప్పుడు ఇంక perfection
there is no perfection. పర్ఫెక్షన్కి డెఫినేషనే లేదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు అన్నారు రాజమౌళి పర్ఫెక్షనిస్ట్ అంటే నేను అన్నాను, నాకేం అట్లా కనబడలేను, నా పాయింట్ ఆఫ్ వ్యూ పర్ఫెక్ట్ అనిపించలేదు నాకు అది.
అదే మీకు పర్ఫెక్ట్ అనిపించి నాకు అనిపించకపోవచ్చు కదా!
అట్లా ఇప్పుడు నేను చిన్న బుక్ రాశాను, నాకు పర్ఫెక్ట్ ఉంది అది. అంటే నేను అనుకున్న విషయాలు నేను టచ్ చేసి చూశాను.
హ్మ్.
ఇప్పుడు పర్ఫెక్ట్ అరేంజ్మెంట్ ఆఫ్ మీల్ అంటే అన్నం పెట్టాను, పప్పు పెట్టాను, నిమ్మకాయ ముక్కలు కట్ చేసి పెట్టాను, ఉల్లిపాయ పెట్టాను, అని పెట్టాను. ఎవడు అన్నాడు ఇది పర్ఫెక్ట్ కాదు, ఒక ఫ్లవర్ వాజ్ పెట్టలేదు అన్నాడు.
అది.
What definition అది? అప్పుడు ఏం చేస్తావు?
అది.
ఇప్పుడు ఫ్లవర్ వాజ్ కూడా పెట్టావు, ఆయన గురువు గారు చెప్పింది మీరు పెట్టావు.
ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ వేరు.
హ్మ్.
ఫ్లవర్ వాజ్లు ఇవి పెట్టొద్దండి, మంచిది కాదు, ప్లాస్టిక్ పెట్టాయంటే రియల్ పూలు పెట్టాను అన్నాడు.
అది. ఆయన పాయింట్.
ఆ తర్వాత ఇంకొకటి వచ్చాడు వాసిద్ధాంతి, తినేటప్పుడు ఎడమ పక్కన పూలు ఉండొద్దండి, రైట్ సైడ్ పెట్టు. కాదు మీకు నువ్వు ఏడ పని చేస్తావు, నిన్ను చేయనిస్తారా?
<chuckles>
అందుకని ఏం చెయ్యి, అందరు దొబ్బేయండి బయటికి అని చెప్పి నీ భోజనం నువ్వు చేసుకో. జై సీతారాం.
అదే. <laughs> యెస్.
<laughs> చేద్దామా?